అమరజీవి పొట్టి శ్రీరాములు జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఎమ్మెల్యే బడేటి పేర్కొన్నారు. ఏలూరు వసంతమాల్ సెంటర్లో ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు గారి 72వ వర్ధంతి సందర్భంగా నిర్వహించిన ఆత్మార్పణ దినోత్సవం పురస్కరించుకుని అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి గోపీమూర్తితో కలిసి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు వంటి మహనీయుని త్యాగాలను స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఆర్యవైశ్య సంఘం ప్రముఖులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
మరి ఈరోజు చాలా విశిష్టమైన రోజు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కోసం ఏదైతే ఆత్మార్పణ చేశారో ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం మరి పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి ఆత్మార్పణ దినంగా ప్రకటించడం అనేది చాలా హర్షణీయం. ఎందుకంటే ఆ మహనీయుడు ఏదైతే అందరూ ప్రజలందరి కోసం ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలని చెప్పి మరి 58 రోజులు నిరాహార దీక్ష చేసి మరి అసూలు బాశారు. మరి ఈ రోజున ఆ ఫలాలన్నీ కూడా ఆ నాయకుడి వల్ల మనం అందరం కూడా అనుభవిస్తున్నాం. ఈ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కానీ ఏదైతే మనందరికీ కూడా మంచి జరుగుతుందో అదంతా కూడా ఆ నాయకుడి వల్లే. ఈ రోజున అటువంటి నాయకుల కొరత చాలా ఉంది. ఎందుకనంటే ఆ రోజున ప్రజల కోసం ఏ విధంగా అయితే ఉద్యమాలు చేసేవారు, ఏ విధంగా అయితే త్యాగాలు చేశారు, మరి అటువంటి నిరాహార దీక్షలు చేసి ప్రజల కోసం ఈ రోజున అంకిత భావం చేసే నాయకుల కొరత అనేది మరి దేశవ్యాప్తంగా ఉన్న సంగతి మనందరికి కూడా తెలుసు. పొట్టి శ్రీరాములు గారికి ఏలూరు నియోజకవర్గంలో నివాళులు అర్పిస్తూ ఈ రోజున ఆ త్యాగధనుడు ఏదైతే ఆత్మార్పణ చేసుకున్నారో దాన్ని ఆత్మార్పణ దినంగా ప్రభుత్వం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం చాలా హర్షణీయం. మరి దీన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. తప్పనిసరిగా ఆ నాయకుడి యొక్క త్యాగఫలం ఈ రోజున అందరికీ కూడా తెలిసిందని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
మన తెలుగు మాట్లాడే ప్రజలందరికీ ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని కల్పించడం జరిగింది. ఎందుకు ఆ విధంగా చేశారంటే ఈ ఒకే భాష మాట్లాడే వారికి అందరికీ ఒకే రాష్ట్రం ఉంటే పరిపాలన సౌలభ్యంగా ఉంటుంది, పరిపాలించే పాలకులకి ప్రజలకి మధ్య అవగాహన బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా అటువంటి రాష్ట్రాలు కావాలని చెప్పి ఆయన ప్రాణార్పణ చేసి ఆయన ప్రాణం ద్వారా ప్రాణాలు అర్పించడం ద్వారా మనకి ఏర్పడినటువంటి ఈ రాష్ట్రం ఈ రోజున మనం అనేక సౌకర్యాలు పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఆయనకి ఘనమైనటువంటి నివాళి నేను ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఆయన ఘనమైన నివాళిని అర్పిస్తూ ఉన్నాను.